ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో మరి సమస్యలతో సతమతమవుతున్నటువంటి పాఠకులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి మేజర్గా ఇక్కడ ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏంటిదంటే బాత్రూమ్స్. పాఠకులు గ్రామీణ ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రానికి వచ్చి చదువుకొని ఉద్యోగాలు కొడదామంటే ఇక్కడ బాత్రూమ్ లేకపోవడం చాలా భయంకరమైన పరిస్థితి ఉన్నది. మరి వారు ఇక్కడ మహిళలు కూడా చదువుకుంటూ ఉన్నారు, మహిళా పాఠకులు కూడా రెగ్యులర్గా గ్రంథాలయానికి వస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది బాత్రూమ్ లేకపోవడం వల్ల. వీటికి తాళాలు వేసినారు. ఇందాక మనం చూసినట్టు బాత్రూమ్లను 2-3 రోజుల నుంచి తాళాలు వేసినారు. పలుసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా పలుసార్లు తీసుకుపోవడం జరిగింది. అయినా కూడా దీనిపైన స్పందన లేకపోవడం అనేది చాలా బాధాకరము. మరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గ్రంథాలయంలో మౌలిక వసతులు కల్పించి ఈ పేద విద్యార్థులు చదువుకునేటువంటి పాఠకులు ఎవరైతే రెగ్యులర్గా గ్రంథాలయానికి వచ్చి చదువుకుంటున్నారో వాళ్ళకు మంచి వసతులు కల్పిస్తే మరి వాళ్ళు రేపు పొద్దున జాబులు కొట్టడానికి కోసము మరి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మరి ఆ పరిస్థితులు లేకుండా మరి బాత్రూమ్లు లేకుండా ఇక్కడ టాయిలెట్స్ కానీ ఇవన్నీ అన్ని తాళం వేసిరు. ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్ల నుంచి దుర్గంధం వాసన కూడా వెదజల్లుతూ ఉంది. చాలా పలుమార్లు గ్రంథాలయ సెక్రటరీ గారికి కూడా విన్నవించినాము, అయినా స్పందన లేదు. జిల్లా కలెక్టర్ గారికి విన్నవించినాము, అయినా స్పందన లేదు. మరి ఈ రకంగా ఇట్లా మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈ వ్యవస్థను అంతా నాశనం చేస్తూ ఉంటుంది. మరి ప్రభుత్వం ఎందుకు ఇట్లా ఈ రకంగా మరి బడుగు బలహీన వర్గాలు, నిరుద్యోగులు, వీళ్ళంతా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగుల మీద ఈ రకంగా కక్ష కట్టడం అనేది దుర్మార్గం. తక్షణమే ఈ జిల్లా యంత్రాంగం కానీ ఇక్కడున్న పాలకులు కానీ ఖచ్చితంగా ఈ గ్రంథాలయాన్ని బాగు చేసి మరి వీటిలో తక్షణమే మౌలిక సదుపాయాలు కల్పించి తక్షణమే బాత్రూమ్లను మరి రిపేర్ చేయించి మంచిగా చేయించి అవసరమైతే కొత్త బాత్రూమ్లు నిర్మించే విధంగా కూడా తక్షణమే చర్యలు చేపట్టాలని ఈ జిల్లా పాలకులను, ఈ గ్రంథాలయానికి సంబంధించినటువంటి అధికారులను కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ డిమాండ్ చేస్తున్నాం. అట్లనే జిల్లా కేంద్రంలో మరి కొత్త గ్రంథాలయం గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి గ్రంథాలయాన్ని మరి పునాదులు లేపి విడిచిపెట్టినారు. దాన్ని కూడా ఖచ్చితంగా తక్షణమే పూర్తి చేయాలి. బయట జిల్లాలలో మొత్తం గ్రంథాలయాల భవనాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి మన గద్వాల జిల్లా కేంద్రంలోనే గ్రంథాలయం లేదు, ముందే విద్యాపరంగా వెనుకబడి ఉంది. మరి అటువంటి మన జిల్లాలో కూడా ఇప్పుడున్న ఏదైతే బేస్మెంట్ లేసిందో ఆ గ్రంథాలయాన్ని కూడా తక్షణమే నిర్మించి అది అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుందని ఇవాళ పాఠకులందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే దాన్ని కూడా మరి పూర్తి చేసే విధంగా జిల్లా యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్న పాలకులు కానీ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మనం చూస్తున్నాం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్య పైన కానీ నిరుద్యోగుల పైన కానీ ప్రభుత్వం మరి ఆంక్షలు విధించింది. ఏవైతే నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు. సంవత్సరానికి 2 లక్షల జాబ్లు వేస్తా అని చెప్పింది, వాటిని గాలికి వదిలేసింది. మరి అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, మెగా డిఎస్ అని చెప్పింది, పీజీటీ, టీజీటీ అని చెప్పింది. ఏవి కూడా ఇవ్వకుండా జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి సంవత్సరం ప్రతి నెల నెల ఉద్యోగాలు వేస్తా అని చెప్పింది. కానీ జాబ్ క్యాలెండర్ని ఇవాళ గాలికి వదిలేసి అది జోక్ క్యాలెండర్గా మార్చినారు. కేవలము నియామక పత్రాలు నియామక పత్రాల ముఖ్యమంత్రి అయిపోయినాడు. కానీ గతంలో చేసినటువంటి ఉద్యోగాలను కూడా ఇప్పుడు మేము 60,000 ఫిల్ చేసినామని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన చేసింది కేవలము 10,089 పోస్టే తప్ప 50,000 పోస్ట్ వేయలేదు, 60,000 పోస్ట్ వేయలేదు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా గ్రంథాలయం మా నడిగడ్డ జిల్లాలో జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని ఆధునీకరించాలని డిమాండ్ చేస్తున్నాం.